అమెరికాలో పట్టపగలే నగల దుకాణంలో భారీ చోరీ జరిగింది. నిమిషంన్నర వ్యవధిలోనే పదిహేడు కోట్ల విలువ చేసే ఆభరణాలను దొంగిలించారు. దొంగలు దోచుకెళ్లిన వస్తువులో రోలెక్స్ వంటి అత్యంత ఖరీదైన వాచ్లు ఉన్నాయి. దొంగలు ఎలాంటి ఆయుధాలు లేకుండా కేవలం బియర్ స్ప్రేలు, టేసర్లతో సిబ్బందిని భయపెట్టి అందిన కాడికి దోచుకెళ్లారు.
అమెరికాలోని సియాటల్లో పట్టపగలే భారీ చోరీ జరిగింది. మెనాషే అండ్ సన్స్ జ్యువెలరీ దుకాణంలో పదిహేడు కోట్ల విలువ చేసే వజ్రాలు, లగ్జరీ వాచ్లు, బంగారు ఆభరణాలను దొంగలు దోచుకెళ్లారు. అద్దాల తలుపులను సుత్తెలతో బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించిన నలుగురు దొంగలు తొంభై సెకండ్లలో అందినకాడికి దోచేశారు. ముఖాలు కనిపించకుండా మాస్కులు ధరించి దోపిడీ చేసిన దృశ్యాలు జ్యువెలరీ దుకాణంలో సీసీటీవీలో నిక్షిప్తమయ్యాయి. మరికొందరు దుండగులు ఉట్టి చేతులతోనే స్టోర్లోని డిస్ప్లే అద్దాలను బద్దలు కొట్టి వజ్రాలు, బంగారాన్ని తమ బ్యాగుల్లో నింపుకున్నారు. దొంగలు దోచుకెళ్లిన వాటిలో దాదాపు ఏడు కోట్ల విలువ చేసే రోలెక్స్ వాచ్లు ఉన్నట్లు సియాటల్ పోలీసులు తెలిపారు. కోటి పది లక్షలు విలువ చేసే పచ్చలహారాన్ని అపహరించారు. లోపలికి చొరబడిన దొంగలు జ్యువెలరీ దుకాణం సిబ్బందిపై బియర్ స్ప్రే, పెప్పర్ స్ప్రే వంటి వాటిని చల్లారు. కరెంట్ షాక్ ఇచ్చే టేసర్ గన్తో భయపెట్టారు. దీంతో సిబ్బంది దూరంగా వెళ్లిపోయారు. తాము అక్కడికి వెళ్లేలోపే దొంగలు కారులో పరారైనట్లు సియాటల్ పోలీసులు వివరించారు.